Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
Welcome to iDream. YouTuber Harsha Sai కేసులో మరో ట్విస్ట్ బయటపడుతుంది. అతను యాటిట్యూడ్ అదే అదే విధంగా ఉంటుందని, అతను అదే విధంగా అందరితో ప్రవర్తిస్తుంటాడని, అతని దగ్గరకు వచ్చే అమ్మాయిల పట్ల కూడా ఆ విధంగా ప్రవర్తిస్తుంటాడంటూ అతనికి ఆపోజిట్ పర్సన్ యువ సామ్రాట్ రవి గారు ఆరోపిస్తున్నారు. రవి గారు అతను వాళ్ళిద్దరి మధ్యన వివాదం ఎప్పటి నుంచో నడుస్తుంది. బెట్టింగ్ యాప్లకు వ్యతిరేకంగా పోరాడుతున్న రవి గారు అతని మీద చాలాసార్లు కంప్లైంట్ ఇవ్వడం, దాంతో అతను రవి గారి మీద, యువ సామ్రాట్ రవి మీద కూడా కేసులు పెట్టడం అంతా మనందరికీ తెలిసిన విషయం. అయితే ఇప్పుడు జరుగుతున్న నార్సింగ్ కేసులోకి యువ సామ్రాట్ రవికి సంబంధం లేకపోయినా హర్ష అనే వ్యక్తి మాత్రం యాటిట్యూడ్ అదే విధంగా ఉంటుందని మాత్రం ఆయన ఆరోపిస్తున్నారు. ఆ ఆరోపణలో వాస్తవం ఎంత అనే విషయాన్ని ఆయన తెలుసుకుంది. సార్ నమస్తే అండి.
నమస్తే సార్, గుడ్ మార్నింగ్.
యువ సామ్రాట్ రవి మరొకసారి వార్తల్లోకి వచ్చారు.
అయ్యో నేను రప్పించారండి.
<laughs> మీ ఇద్దరికి మీ ఇద్దరి మధ్యన ఎప్పటి నుంచో వివాదం ఉంది.
రైట్.
ఎక్కడో విజయనగరం విశాఖపట్నంలో ఉన్న హర్షకి, విశా హైదరాబాద్లో సెటిల్ అయిన యువ సామ్రాట్ రవికి ఎందుకు వివాదం వచ్చిందన్న విషయం చాలామందికి తెలుసు, కానీ మరికొంతమంది తెలియదు. ఇప్పుడు ఈ కేసులో మీకు ఎలాంటి సంబంధం లేకపోయినా మీరు కూడా అతని మీద ఆరోపణ చేస్తున్నారు, అతని యాటిట్యూడ్ ఏ విధంగా ఉంటుంది అని ఏదో చెప్తున్నారు. మీరు ఇప్పుడు ఆయన మీద చేసిన ఆరోపణలకి, అంటే ఆ అమ్మాయి చేసిన ఆరోపణలకి బలం ఉందంటారా, లేదు యువ సామ్రాట్ హర్షాన్ని ఎవరో కావాలని కుట్ర పని ఈ విధంగా చేస్తున్నారా అనే విషయాన్ని చెప్పే ముందు మీ ఇద్దరి మధ్యన వివాదం ఎందుకు చెప్పండి.
నా మధ్య హర్ష సాయి మధ్య మాకేమీ పర్సనల్ గొడవలు లేవు, పొలం గొడవలు లేవు,
మీ ఇద్దరి మధ్య గట్టు పంచేది కానీ లేవు కదా,
పొలం గొడవలు లేవు.
పర్సనల్ విషయం కానీ.
ప్లస్ నేను సేమ్ ఏజ్ గ్రూప్ కూడా కాదు.
అవును,
నా నా ఏజ్ ఫార్టీ త్రీ ఇయర్సే. సో గత కొంతకాలంగా ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ బెట్టింగ్ యాప్స్తోని ఇతను సహాయం చేస్తున్నాడు అన్న నిజాన్ని ప్రజలకి చెప్పినందుకు ప్రజలకి చెప్పినందుకు అప్పల్లో తన సోషల్ మీడియా ఫాలోవర్స్తోని రాజేష్ మహాసేన లాంటి వాళ్ళతోని నన్ను పిచ్చి బూతులు తిట్టించాడు. యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను పచ్చి బూతులు తిట్టించాడు.
అంటే ఆయన చెప్తున్న version betting app betting యాప్తో చేయించడం నేరమని మీరు కాదు చట్టమే చెప్తుంది, కాదనట్లేదు.
Betting apps రైట్.
కానీ ఆయన ఏమంటారంటే విరాట్ కోహ్లీ వాళ్ళే చేస్తున్నప్పుడు నేను చేసిన నష్టం ఏంటి, నేను కూడా నా సర్కిల్లో ఒక లిమిట్ చేశాను కదా అని అంటున్నారు.
సో ఒక డిఫరెన్స్ అండి. విరాట్ కోహ్లీ ఒకవేళ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినా తీసుకొచ్చి ఇన్స్టాగ్రామ్ పేజ్లోను యూట్యూబ్ పేజ్లోను పర్సనల్ ఇన్స్టాగ్రామ్ పేజ్లోను పర్సనల్ యూట్యూబ్లోను పెట్టుకుంటాడా? పెట్టుకోడు. ప్లస్ విరాట్ కోహ్లీ ఏది సపోర్ట్ చేసే ఆర్ అడ్వర్టైజ్మెంట్ చేసే ఎటువంటి యాప్ ఇక్కడ ఇక్కడ ఓపెన్ కాదు, ఎందుకంటే అవన్నీ లీగల్. ఇతను చేసే యాప్స్ మటుకు అంత పత్తాపారం. కురుసాబో అనే కంట్రీలో ఈ యాప్స్ అన్ని రిజిస్టర్ అయ్యాయి, ఇల్లీగల్గా ఇక్కడికి వస్తాయి. ఆ లింక్ తీసుకొచ్చి అది ఆడటం వల్ల మీకు లక్షల లక్షలు బెనిఫిట్ వస్తాయి అని ఒక పేదవాడి దగ్గరికి వరకు తీసుకెళ్లే ఒక cyber terrorist is Harsha Sai.
Okay, మీరు అన్నాడు ఆరోపణ చేస్తున్నారు.
రైట్.
ఆయన ఏమంటారంటే దానికి నేను కాకపోతే ఇంకొకరు చేస్తారు.
అంటే ఇంకొకడు మర్డర్ చేస్తాడు, ఇంకొకడు డ్రగ్స్ అమ్ముతాడు.
ఓకే, ఇంకొకటి చేస్తాడు కాబట్టి ఇంకొకటి చేస్తాడు కాబట్టి నేను నా సర్కిల్ వరకే దీనికి ఒక బౌండరీ చేస్తాను అంటాడు ఆయన.
అతని సర్కిల్ పెద్దది కదండి. అతనికి ఆల్మోస్ట్ పద్నాలుగు పద్నాలుగు ఇది ఫోర్టీన్ మిలియన్ ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అంటే కోటి నలభై మంది. అందులో మెజారిటీ మెజారిటీ పూర్ విలేజర్స్, ఎవరైతే అమాయకులు, ట్రైబల్ పీపుల్ ఎవరైతే అమాయకులు, అక్కడే తన వీడియోలు ఉంటాయి కానీ సిటీస్లో ఉండవు. ఎందుకంటే సిటీస్లో ఇతని ఇతన్ని చూస్తే దొంగ అన్న అన్నది క్లియర్ అయిపోతుంది. అట్లీస్ట్ టెన్త్ క్లాస్ అన్న ఇంటర్మీడియట్ అన్న చదువుకున్న వాడికైతే ఇతన్ని చూస్తే ఈ హర్ష సాయి అనేవాడు దొంగ, నీకు ఈ ట్రాన్స్ఫర్లు వచ్చిన ఈ రోజుల్లో డబ్బులు కట్టలు కట్టల్లాగా పట్టుకొని వెంట్రుక తీసినందుకు కట్టలు కట్టలు ఇవ్వాలి ఇవ్వాలి దాన్ని వీడియో చేయాలి, దాని వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టాలి, మేఘం ఉరిమింది, వర్షం కురిసింది, ఇవన్నీ చేస్తాడు, ఇవన్నీ చెయ్యాలి, ఇంత డ్రమటైజ్ చేస్తా చేస్తే బేసిక్ చదువుకున్న వాడికి ఎవరికైనా, అంటే ఒక్క ఒకళ్ళకి తప్ప, అది మన మిస్టర్ మన తాటికొండ చిరంజీవి గారికి తప్ప ప్రతి ఒక్కరికి ఇతను number one polished cold blooded criminal అన్నది అర్థమైపోతుంది. అండ్ ఇవాళ వచ్చిన ఇష్యూ ఏంటి, ఇవాళ నిన్న
సార్ ఒకవేళ ఆయన డబ్బులు మీరు గ్యాంబ్లింగ్ చేసి తీసుకొచ్చాడు బెట్టింగ్ యాప్లతో అనుకుందాం అండి, వచ్చింది డబ్బుల్ని పేదవాళ్ళు పంచుతున్నాడు కదా, మీకు నష్టం ఏంటి?
ఇప్పుడు నేను మర్డర్ చేసి వచ్చి పేదవాళ్ళకి చంపుతూ వీడియోలు చేస్తా, నేను చేసిన తప్పు ఒప్పు అయిపోతుందా?
కాదు.
సో అంతే, డ్రగ్స్ అమ్మిన డబ్బులతో సాయం చేస్తే అది సాయం అనిపించుకుంటుందా? ప్లస్ ఇంకొకటి ఏంటి, జనాలు ఎవరన్నా ఇప్పుడు వీరప్పన్ లాంటి వాళ్ళు కూడా ఎంతో కొంత ఎవరికో ఒకరికి పేదవాళ్ళకి హెల్ప్ చేశారు. ఇతను చేసేది ఏంటి, ఇతను చేసే తప్పే. ఈ చే ఇతను ఒక తప్పు చేయడాని గురించి మంచి పని చేసినట్టు యాక్ట్ చేస్తున్నాడు మాత్రమే. అతన్ని చూడండి, అతని బ్యాంక్ స్టేట్మెంట్ తీయండి, నేను మీకు పంపించిన ఇన్వాయిస్ తీయండి, ముప్పై సెకండ్లకి కోటి రూపాయలు తీసుకునే హర్ష సాయి ఎంత సేవ చేస్తాడు? అతని నెలలు నెలలు ఐటీసీ కోహినూరులో ఉంటాడు, ఎవరెవరు విజిటర్స్ వస్తారు, ఏ రష్యన్ వస్తుంది అక్కడికి, ఆ సీసీటీవీ ఫుటేజ్ అంతా తీయండి, అతనున్న సీసీటీవీ ఫుటేజ్ అంతా తీయండి. ఆయన కమిషనర్ ఆఫీస్లో కెమెరాలు తీసుకొని వెనకాల అందరికీ మాస్కులు పెట్టి వెళ్ళగలిగే హర్ష సాయి అబ్స్కాండింగ్లో ఉంటే ఎవరు పట్టుకోలేకపోతున్నారు పాపం.
అబ్స్కాండింగ్ మీరు అంటున్నారు కానీ వాళ్ళ మనుషులు మాత్రం ఖచ్చితంగా ప్రజల మధ్య ఉన్నాడు, అవసరమైనప్పుడు పోలీస్ స్టేషన్కి వస్తాడు, మీడియా ముందుకు వస్తాడు.
అంటే అసలు ఒక కంప్లైంట్ ఎఫ్ఐఆర్, ఒక రేప్ రేప్ చేసిన అక్యూజ్డ్ ప్రజల మధ్యలో ఉంటే అతని గురించి ఆడియో లీకులు వస్తుంటాయి, అసలు ఆడియో లీకులు ఎట్లా వచ్చాయండి? ఆడియో లీకులు ఒక అమ్మాయి అంటే రేపొద్దున వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు లేకపోతే ఇంకో అమ్మాయి, ఈ అమ్మాయే ఇంకొకళ్ళతోని కన్సర్న్తోని ప్రైవేట్ వీడియో ఉంటుంది. ఆ వీడియో వీళ్ళ టీం పంపించేస్తే ఓకేనా? అలా ఎంతమంది ఆడపిల్లల జీవితాలు ఉన్నాయి ఆ హార్డ్ డిస్క్లో?
అంటే ఆయన చెప్తున్నట్లుగా అందులో అమ్మాయి అతనికి ప్రేమిస్తుంది, ఒక్క నిమిషం, అమ్మాయే అతను ప్రేమిస్తుంది, ఆ అమ్మాయిని ప్రోత్సహించింది అనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్తున్నాను.
అదే ఆ అమ్మాయే అతన్ని ప్రేమిస్తుంది, ఇతను ఎలా పసిగట్టాడు? ఇతను వేరే ఫోన్తోని వాట్సాప్ కాల్ రికార్డ్ కాదు కాబట్టి వేరే ఫోన్తోని దాన్ని రికార్డ్ చేయాల్సినంత దిక్కుమాలిన బతుకెందుకు బతుకుతున్నాడు? అంటే ప్రపోజ్ చేసేటప్పటి నుంచే ఆ అమ్మాయి మీద అనుమానం ఉందా? నిన్ను నమ్మి నీతో సినిమా తీస్తాను అని వచ్చిన అమ్మాయి ఫోను నువ్వు ఫస్ట్ డే నుంచే రికార్డ్ చేస్తున్నావు, ట్యాప్ చేస్తున్నావు అంటే నువ్వెంత పెద్ద క్రిమినల్. నీ ఇంటెన్షనే రాంగ్. నువ్వు ఆ అమ్మాయిని ఇరికిద్దాము అని అనుకున్నావు కాబట్టి నీ దగ్గర ఇన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. నువ్వు ఆ అమ్మాయిని ఆ అమ్మాయిని వాడుకొని వదిలేద్దాము అని అనుకున్నాడు కాబట్టే ఆ అమ్మాయి ప్రతి కాలు రికార్డు చేసుకొని తన ఇప్పుడు నేను మీ నేను మిమ్మల్ని బెదిరిస్తున్నానండి, నేను మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నాను. సో నేను ఆబ్వియస్గా అందులో ఏమని మాట్లాడతాను, నాకు ఇష్టం లేదు, లేకపోతే నేను ఆ తప్పు చేయలేదు అని అని మాట్లాడతాను. అంతేగాని అంతేగాని నేను నేను కూడా అక్కడ ఏ ఏంటి మన ఇద్దరం ఇట్లా చేసాం కదా అట్లా చేసాం కదా అని మాట్లాడగలను. నా తప్పు వచ్చేటట్టు నేను ఎప్పుడన్నా రికార్డ్ చేసుకుంటానా?
అవును,
సో వాడి రికార్డింగ్స్ పట్టుకొని అదేదో పెద్ద ప్రూఫ్ అన్నట్టు చాలా మంది విర్రవీగుతున్నారు. అది ప్రూఫ్స్ కాదు, అది వాడు చేయాలనుకున్న తప్పు చేసేసాడు. ఆ అమ్మాయిని రేప్ చేయాలనుకున్నాడు, చేసేసాడు. ఆ అమ్మాయికి మత్తు మంది ఇచ్చి నూడుగా వీడియోలు తీయాలనుకున్నాడు, చేసేసాడు. సేఫ్ సైడ్లో ఏమి ఉండాలి, ఇతనికి అగెన్స్ట్గా ఏ ఏ సాక్ష్యం ఉండకూడదు, అందుకని రికార్డ్ చేసి పెట్టుకున్నాడు.
కరెక్ట్, మీరు అన్నట్లుగా అదే జరిగింది అనుకుందాం. మరి
మీరే ఒక్కసారి ఆలోచించండి సార్.
లేదు లేదు, నేను మీ వైపే మాట్లాడుతున్నా. అది కరెక్ట్గా మీరు చెప్పింది వాల్యుబుల్ పాయింటే. ఆ అమ్మాయితో నిజంగా లవ్ అఫైర్ ఉంది అనుకుందాం, లేదా అమ్మాయి ప్రపోజల్ పంపింది అనుకుందాం, starting from the beginning issue వస్తున్నప్పుడు నిజంగా ఆయన ప్రేమికుడు కాదో అని అన్నప్పుడు సున్నితంగా తిరస్కరించవచ్చు, లేదంటే లేదంటే ఏదో ఇష్యూ చేయొచ్చు.
ఎస్ నోలో ఉండాలి ఆన్సర్.
అంటే దాని కానీ అప్పటి నుంచే ఎవిడెన్స్ బిల్డప్ చేసుకున్నాడంటే కొంచెం నెగిటివ్ ఉంది మైండ్ సెట్లో అని అర్థమవుతుంది.
అసలు ఇదంతా ఈ అమ్మాయికి తెలియకుండా వాడి ట్రాప్లో పడిపోయింది.
కాదు కాదు, ఒక్క రైట్ అండి, ఒకటి రైట్.
ట్రాప్ చేశాడు అమ్మాయిని
నేను ఆ అమ్మాయి వైపే మాట్లాడి ఇప్పటికి ఎప్పటికీ మాట్లాడతాను. కానీ ఇన్సిడెంట్ జరిగింది రెండు వేల ఇరవై మూడులో
లాస్ట్ ఇయర్.
Last year. మరి అప్పుడే కంప్లైంట్ ఇవ్వకుండా ఎందుకు వన్ ఇయర్ వరకు ఆగిందమ్మా?
సార్, ఒక అమ్మాయికి అబ్బాయికి మధ్యలో రేప్ అయ్యిందా, వాళ్ళు ఏ టర్మ్స్లో ఉన్నారు, మంచి టర్మ్స్లో ఉన్నారా చెడ్డ టర్మ్స్లో ఉన్నారా, ఇంకా బెదిరించాడా బెదిరించలేదా? ఇప్పుడు జానీ మాస్టర్ గారి కేసులో చూసుకుంటే నాలుగేళ్లకు వచ్చింది, ఇంకా పదేళ్లకు వచ్చిన కేసెస్ కూడా ఉండొచ్చు.
అలా ఇక్కడ హర్ష సాయి అనే అతన్ని విక్టిమైజ్ చేయట్లేదు. ఒక క్రిమినల్ ఒక క్రిమినల్ని ఆ అమ్మాయికి ధైర్యం లేకపోవచ్చు కదా. ఇప్పుడు మామూలుగా బెట్టింగ్ యాప్స్ మీద పోరాడుతున్న నా మీదే ఇన్ని కేసులు రిజిస్టర్ చేయించిన హర్ష సాయి, ఇన్ని కేసులు రిజిస్టర్ చేయించిన హర్ష సాయి ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఉన్నాడా? మీరే చూశారు, కమిషనర్ మనం మనలాంటి మధ్యతరగతి వాళ్ళని కమిషనర్ని కలవటానికి లేకపోతే కమిషనర్ గారి దగ్గర ఒక కంప్లైంట్ రిప్రజెంటేషన్కి వెళ్ళడానికి గేటు బయట, ఆఫీసు బయట ఒక స్టాంప్ వేసేసి పంపించేస్తారు. అలాంటిది ఓ కెమెరా పెట్టుకొని, ఓ సూటు బూటు వేసుకొని, బుడబుక్కలు అదోలాగా వెనకాల అందరి అందరిది మాస్కులు వేయించుకొని మాస్కులు వేయించుకొని అంత దర్జాగా దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదో కింగ్ వస్తున్నట్టు టా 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 టాం టా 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 టాం అనుకుంటూ లోపలికి వెళ్ళి ఆ దిశ దివ్యాంగ్ పెట్టి వైజాగ్లో పెద్ద సభ పెట్టి అంతమంది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ కాదు సార్, దిశ దివ్యాంగ సురక్ష బ్రాండ్ అంబాసిడర్ ఎంఓయు అంటే memorandum of of understanding ఎందుకు రద్దు చేశారు?
Memorandum of understanding
ఆ రద్దు చేసిన విషయం ఎందుకు బయట పెట్టలేదు? ఆ వీడియోలన్నీ ఎందుకు తీసేశాడు? ఆ అతని పేజ్లోనే కాదు, అతని ఫ్యాన్ పేజ్లో కూడా దిశ దివ్యాంగ సురక్ష, ఏం దిశ దివ్యాంగ సురక్ష ఎక్కడుంది? నువ్వు అసలు అసలు అది ఆ మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎందుకు క్యాన్సిల్ అయ్యింది, ఇది క్యాన్సిల్ అయ్యింది అని కూడా చెప్పకుండా నువ్వు ఎందుకు తిరుగుతున్నావు? ఈయన దగ్గర నాకు తెలిసి కమిషనర్ గారిని కూడా మిస్లీడ్ చేసి ఉంటాడు. ఆయన audio కూడా ఏమన్నా పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసినా చేస్తాడు.
Vizag
అంత పెద్ద బ్లాక్మెయిలర్ హర్ష సాయి.
అంటే వైజాగ్లో కమిషనర్ గారితో ఎంఓయూ అనేది క్యాన్సిల్ అయింది. అయితే అవి ఈయన బ్యాక్గ్రౌండ్ తెలిసి ఆయన ఏమైనా క్యాన్సిల్ చేస్తుండొచ్చు కదా.
ఇతని బ్యాక్గ్రౌండ్ తెలిసి అతను ఆయన క్యాన్సిల్ చేసి ఉండొచ్చు డెఫినెట్గా. ఇతని బ్యాక్గ్రౌండ్ తెలిసి ఎవరన్నా ఇతని బ్యాక్గ్రౌండ్ తెలిస్తే ఇతనికి జనాల్లో ఆదరణ తగ్గిపోతుంది. He is a serial offender, he is a rapist, he is a womanizer, he is a cheat, he is a criminal. లేకపోతే ఈ క్రిమినల్ ఐడియాస్ రావు. డబ్బులు పంచుతున్నట్టు చేసి వీడియోలు పెట్టడము, ఆ డబ్బులు సహాయం చేస్తున్నట్టు వీడియోలు పెట్టి దాంతో దాని చాటున బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడము. He is a serial serial crimi criminal, ఒక సైకోపాత్. ఇంకొక మేజర్ ఎవిడెన్స్ చూడండి, ఒక యాక్ట్ని ఆయన తరఫున ఇప్పుడు ఎవరో చిరంజీవి గారంట ఎవరో అడ్వకేట్ వచ్చారు. ఆయన అసలు వకాలత్ ఏం చూసి తీసుకున్నారో తెలియదు. ఇక్కడ ఇది తెలంగాణ గేమింగ్ యాక్ట్. ఈ తెలంగాణ గేమింగ్ యాక్ట్లో కంప్లీట్లీ ఎరాడికేట్ ఫైవ్ పాయింట్ సెవెన్ ప్రకారం ఫైవ్ పాయింట్ సెవెన్ ప్రకారము కంప్లీట్లీ ఎరాడికేట్ చేసింది.
ఇలా చూపి ఇటు.
ఇది తప్పు, ఇది తప్పు, కంప్లీట్లీ ఎరాడికేట్ చేసే చేసింది the the menace of gambling due to its ease and access to the Access and wide solicitation. Several people, the youth in particular, are being addicted to online gaming when played for stakes, et cetera. And police can apprehend with or without warrant. So ఇది తెలిసి ఇది తెలిసి రవిశంకర్ అయ్యన్నార్ గారు కూడా తను డిజోన్ చేసుకొని ఉండొచ్చు, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ని ఎంఓయుని రద్దు చేసుకొని ఉండొచ్చు. ఇట్లాంటి విషయాలు బయట పెట్టడు. ఎందుకు? నా వెనక వాళ్ళున్నారు, వీళ్ళున్నారు, ఈ పొలిటీషియన్స్ ఉన్నారు, ఆ పొలిటీషియన్స్ ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, ఇవన్నీ క్లెయిమ్ చేసుకుంటాడు అతను.
ఎవరున్నారండి ఆయన ఆయన వెనక? అంటే ఆయన చెప్పుకోవడానికి వంద చెప్పుకోవచ్చు, కానీ ఎవరు ఆయనకి సపోర్ట్గా రావట్లేదు కదా.
నాకు తెలిసి ఈ ఇన్సి ఈ ఇన్సిడెంట్ తర్వాత నా నమ్మకం ఏంటి అంటే, ఎంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా ప్రతి ఒక్కళ్ళు హర్ష సాయి అనే అతన్ని డిజోన్ చేసుకుంటారు. డిజోన్ చేసుకునే మూమెంట్ వచ్చేసింది. సో అందుకని ఇంకా తప్పించుకోలేడు కోర్ట్.
కానీ ఇప్పుడు మీరు చెప్తుంది అదొక ఆరోపణ ఉంది కదా, మీరు చెప్తున్నారు. ఇప్పుడు ఇంత జరిగింది, నార్సింగ్ పోలీసులు రేప్ కేసు జరిగిన తర్వాత కూడా ఆయన ఫాలోవర్స్ ఎవరు కూడా నమ్మట్లేదే.
ఇది ఒక చిన్న పిక్చర్ అండి. అతని ఫాలోవర్స్ ఇంకా అతను అతను ఇస్తున్న మత్తు మందులో ఉన్నాడు. ఈ ఆడియో రికార్డులు ఇవి ఇవేవి కోర్టులో అడ్మిసబుల్ ఎవిడెన్స్ లాగా ఉండవు. సో ఈ వాయిస్ రికార్డులు, ఈ పత్తాపారము యూట్యూబ్ వ్యూస్కి మటుకు సరిపోతుంది. కానీ ఒక్కసారి ఒక్కసారి కోర్టు జడ్జి గారు చూశారు అంటే మటుకు డెఫినెట్గా ఇతనికి శిక్ష పడటం ఖాయం, ఇతను జైలుకి వెళ్ళటం ఖాయం. అండ్ బెట్టింగ్ యాప్స్లో ఇతని బ్యాంక్ అకౌంట్స్ అన్నీ ప్రోబ్ అయ్యి, ఈడీలో ప్రోబ్ అయ్యి, ఇతను చేసిన పత్తాపరము, ఇతని వెనకాలన్న పొలిటీషియన్స్ ప్రతి ఒక్కళ్ళు రోడ్డు మీదకి రావటం హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఇంకో అతని అతని దగ్గర సాయానికి వెళ్ళిన ఒక ఒక అమ్మాయిని ఎలా ఎలా మాట్లాడా ఎట్లా మాట్లాడాడు అన్నది మీకు ఒక ప్లే చేసి వినిపిస్తాను.
చెప్పండి.
నిజంగానే వాడు బ్రోకర్ నా కొడుకు సార్. నిజంగానే భలే చీప్గా మాట్లాడతాడు సార్ వాడు. లేడీస్కి కొంచెం కూడా రెస్పెక్ట్ అనేది లేదు సార్ వాని దగ్గర.
అంటే మీరు ఆ అమ్మాయి చెప్తున్నట్లు ఆరోపణలో నిజమే ఉండొచ్చు, కానీ ఇంకొక పార్ట్ తీసుకుంటే
నమస్తే సార్, నా పేరు వచ్చి గులాబ్ జాన్ అండి.
ఒక్క నిమిషం.
వీడియోస్ అన్ని చూసి పూర్ పీపుల్స్ కి హెల్ప్ చేస్తున్నారని నేను మా అక్క మేమందరము ఆర్కే బీచ్కి వెళ్ళాము. అప్పుడు నా ప్రాబ్లం చాలా పెద్దదిగా ఉండింది. నాకు మైండ్ అనేది పని చేయదండి.
హెల్ప్ చేస్తాడు అని ఆశపడి వెళ్ళిన అమ్మాయిని ఎంత ఘోరంగా తిట్టాడు, ఎంత ఘోరంగా తిట్టాడు.
అంటే ఇక్కడ రెండు రకాలు ఉంటాయండి రవి గారు. ఒక మనిషి మీ దగ్గరికి సహాయం కోసం వచ్చారు, మీ సహాయం చేశారనుకోండి, సామ్రాట్ యువ సామ్రాట్ కాదు భారత్ సామ్రాట్ ఈయన అని పొగుడతారు.
అవును అవును
ఓకే, యువకుడికి మీరు యువకుడు కాదు కానీ యువకుడు సామ్రాట్ అంటారు మీరు.
అవును.
ఒకవేళ మీరు కానీ మీకు చేతనైతే చేస్తారు, మీ వల్ల కాలేదనుకోండి, మీరు సున్నితంగా తిరస్కరించినా వాళ్ళు ఏం చేస్తారంటే ఈయన యువ సామ్రాట్ కదా, ముసలి సామ్రాట్, ఈయన వాళ్ళు చేస్తాడు, ఈయన అదన్నాడు ఇదన్నాడు అని చెప్తూ సాధారణంగా మనుషుల నైజం అది. మరి ఆ దీనిలో మనం ఈమెను ఎందుకు చూడకూడదు?
అంటే ఒక పదిహేను రోజులు వైజాగ్ బీచ్లో పిల్లల్ని వేసుకొని ఉన్న వాళ్ళని కూడా ఒకవేళ సాయం చేయలేనమ్మా అని ఉంటే, సాయం చేయలేనమ్మా నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని ఉంటే ఆవిడ ఇలా మాట్లాడేది వాళ్ళు కాదు, ఆవిడ్ని తిట్టారు, దుర్భాషలాడారు. ఆవిడ ప్రూఫ్స్తో పాటు పంపించింది, మీకు పంపిస్తాను అవన్నీ.
ఓకే సార్, ఇప్పుడు మనం ఈ కేసు గురించి చూద్దామండి. ఆయన ఏం చెప్తారంటే హర్ష సాయి, నాకు ఆమెకి మధ్యన ప్రొడ్యూసర్ అండ్ హీరో మధ్యన కనెక్షన్ మాత్రమే.
ఓకే,
ఆమె నాతో సినిమా తీస్తా అన్నారు. ఆమెతో పాటు ఎవరో బాలచంద్ర అనే వ్యక్తి ఒక ఆయన ఉన్నారు.
రైట్
కానీ బ్యా నా దగ్గర అడ్వాన్స్ ఇస్తాను ఏమీ లేదు. వాళ్ళు నన్ను పెట్టుకొని అప్పులు చేయడం స్టార్ట్ చేశారు, నా కాల్ షీట్ చూపించుకుంటూ. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నా నా కాల్ షీటు నా ఫేస్ చూపించుకొని అప్పులు చేస్తున్నారు.
సార్, ఈయన పవన్ కళ్యాణ్
ఆ విషయం నాకు వేరేదో తెలిసింది. తెలిసిన తర్వాత బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకురండి మీది, మీకున్న ఎసెట్ చూపించండి, సినిమా ఫస్ట్ సినిమా కాబట్టి మధ్యలో ఆగిపోతే నేను బాధపడాల్సి వస్తుంది అని అడిగిన దగ్గర నుండి వాళ్ళిద్దరూ ఈ విధంగా నన్ను బ్లేమ్ చేస్తూ తిరుగుతున్నారు అంటారు ఆయన.
వీని ముఖం సార్, వీనికి యాక్టింగ్ రాదు, పాట రాదు, ఎయిడ్స్ పేషెంట్ లాగా మాట్లాడతాడు, ఇన్ని పెట్టి అంట రెండు కోట్లు అడ్వాన్స్ ఇచ్చిర్రంట. వాళ్ళకి అసలు వాళ్ళకి బేసిక్ సినిమా మీద నాలెడ్జ్ లేదు. ఒక స్టోరీ ఈడే డైరెక్టరు, ఈడే మ్యూజిషియను, ఈడే హీరో, హీరోయిన్ కూడా ఈయనే చేయమనండి. అదేదో భాస్కర్ అవార్డు లాగా హర్ష కసాయి అవార్డ్స్ అని వీడికే ఇప్పిద్దాము. వీ
అంటే ఆ రెండు కోట్లు ఇవ్వడం అవాస్తవం అంటారా, వాస్తవం అంటారా?
ఏది నాకు తెలీదు, అమ్మతో నాకు తెలియదు.
అంటే మీ వర్షన్లో మీ వర్షన్లో
నేనైతే రెండు రూపాయలు ఇయ్యా వీని యాక్టింగ్కి, నేనైతే రెండు రూపాయలు ఇయ్యా. ఎయిడ్స్ పేషెంట్ లాగా కింద వండుకుంటాడు, లేస్తాడు. నిజంగా చావు అంటే మనిషి చచ్చినప్పుడే తెలుస్తుంది అంటే, అరే అది అది యాక్టింగా? చావు అన్నది మనిషి చచ్చినప్పుడే తెలుస్తుంది. దానికి నువ్వేమన్నా గలీలియో లాగా యురేకా యురేకా అనుకుంటా బయటకు వచ్చి చెప్పడానికి అందులో ఏముందిరా భయ్ అది? ఆ ఆ టీజర్ని కూడా కొంతమంది వావ్ సూపర్ అంటే వాళ్ళ కళ్ళు లేవు.
సరే చూసేవాడే
వాని థంబ్నైల్స్ వాని థంబ్నైల్స్ ఎట్లుంటాయంటే ఒక్క సినిమాతో ప్రభాస్, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, ఎన్టీఆర్కి అందరికీ చెమటలు పట్టించిండట. ఏది మీరు అంటే కొంచెమన్నా సిగ్గుండాలి సార్.
సరే,
అంటే పెట్టుకొని కన్నా వాని ఆడియో టీజర్ లాంచ్ థంబ్నైల్ ఏంటంటే ఒక్క ఒక్క ఇంటర్వ్యూతో ఒక్క ఇంటర్వ్యూతో ఒక్క మీడియాతో నువ్వు గుక్క తప్పుకోకుండా, గుక్క తీసుకోకుండా అండ్ కుక్కలాగా అరవకుండా, కుక్కలాగా చేయకుండా నువ్వు ఒక్కడు చెయ్యయ్యా. ఒక్క ఒక ఒక చిన్న వేమన శతకం చెప్పు, ఒక చిన్న పద్యం చెప్పు, ఒక ఒక చిన్న ఫార్ములా చెప్పు.
అంటే సినిమా యాక్టర్గా అవన్నీ అవసరం లేదు అనుకుంటున్నాడేమో ఆయన.
ఏ అదే ఒక ఎక్స్పీరియన్స్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సార్ ఇప్పుడు మీరు మళ్ళీ బ్యాక్కి వెళ్దాం. హర్ష సాయి అన్న వ్యక్తికి రెండు కోట్లు తీయడానికి, అడ్వాన్స్ తీయడానికి ఆయన పవన్ కళ్యాణ్ అని మీరు అంటున్నారు.
కళ్యాణ్ గారికే ఇచ్చిన అగ్రిమెంట్స్ ఉంటాయి.
ఉంటాయి కదా. అంటే ఇప్పుడు ఈయనకి హర్షకి రెండు కోట్లు ఇచ్చారని ఆమె చేసిన ఆరోపణ కూడా అవాస్తవం అనుకోవచ్చా?
అవాస్తవమా వాస్తవమా? మళ్ళీ చెప్తున్నా, అసలు టీజర్ అయితే బయటకు వచ్చిందా? వీని థర్డ్ క్లాస్ యాక్టింగ్ అయితే బయటకు వచ్చిందా? వీనితో సినిమా తీద్దామని, నా నా అంత పెద్ద సూపర్ స్టార్తోని సినిమా తీద్దామని ఇల్లే వచ్చిర్రా అంటారా? ఇన్ని వాస్తవాలు అయినప్పుడు, ఇన్ని టీజర్లు బయటకు వచ్చినప్పుడు వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు లేకపోతే వాళ్ళు డబ్బులు ఇచ్చారు అన్నది ఒక్కటే అవాస్తవం అని ఎందుకు అనుకుంటున్నారు?
కానీ హర్ష చెప్పే విషయం ఏంటంటే, నన్ను పెట్టుకొని రెండు కోట్లు వాళ్ళు అప్పులు చేస్తున్నారు, వాళ్ళ స్టేట్మెంట్ ఇమ్మంటే
అసలు వీడిని నేను హర్ష సాయితోని సినిమా తీస్తా, ఇప్పుడు నేను తీస్తా సినిమా, నాకు ఎవడన్నా అడ్వాన్సులు పంపించండి, పది రూపాయలు రావు, టెన్ రూపీస్ రావు, <laughs> టెన్ వాళ్ళకంత తెలివి ఉంటే ఈ దిక్కుమాలినోడి దగ్గర ఎందుకు ఇరుక్కుంటారు సార్?
అంటే టీజర్ రిలీజ్ అయింది కదా వాళ్ళది. సరే, హర్ష విషయంలో వాళ్ళు డబ్బులు ఇచ్చారు అనుకుందాం టెంపరీగా.
ఈ
కానీ ఈ రిలేషన్షిప్ విషయం వచ్చేసరికి హర్ష రేప్ చేశాడని ఆమె కంప్లైంట్ చెప్పారు కాబట్టి ఒక విక్టిమ్ చెప్పిన మాటలు మనం ఖచ్చితంగా నమ్మాల్సిందే. ఎందుకంటే ఒక స్త్రీ నాలుగు గోడల మధ్య జరిగిన విషయాన్ని బయట చెప్పిందంటే చెప్పిందంటే ఖచ్చితంగా సంథింగ్ హ్యాపెండ్, రైట్?
ఆయన పూసగుచ్చినట్టు చెప్పారు ఆవిడ. రైట్.
నీ ఇంతకాలం ఎందుకు ఆమె ఆగింది? వెంటనే ఇచ్చుంటే, వెంటనే ఇచ్చుంటే ఒక బెనిఫిట్. సార్ మీరు అన్నట్లు బెదిరింపు ఉంది, ఎవరో బెదిరించారు, ఎవరో బెదిరించారు, లేదా ఇంకో యువ సామ్రాట్ ఏ విధంగా అయితే కేసులు పెట్టి వేధించాడు అదేవిధంగా తను కూడా ఇరుక్కుంటుందని భయపడి ఆగింది అనుకుందాం.
ఈ కంప్లైంట్లో వాళ్ళ నాన్న ఉన్నాడా?
కానీ వన్ ఇయర్ వరకు ఎందుకు ఆగాల్సి వచ్చింది?
వాడి క్లెయిమ్ ఏంటంటే వాడికి నే నేను దానికి వన్ వర్డ్ ఆన్సర్ ఇస్తా.
ఆ అమ్మాయి ఎందుకు ఆగాల్సి వచ్చింది జనరల్గా చెప్పండి.
ఆ మెంట ఆ హర్ష సాయి అనే రేపిస్ట్ అనుకుంటాడు, నా వెనకాల ఆ అమ్మాయి ఉందనుకున్నాడు ఇన్ని రోజులు.
అంటే ఎలా?
ఆహా, నన్ను అదే నన్ను ఆడిస్తోంది అని.
అంటే ఆ అమ్మాయి ఏ విధంగా?
నేను ఎప్పుడైతే సార్ బండారం బద్దలు కొట్టానో, ప్రతి వీడియో ఎప్పుడైతే మిలియన్స్ ఆఫ్ వ్యూస్లోకి వెళ్ళిపోయాయో, అప్పటి నుంచి ఈ బాధితులకి ఈ బాధితులకి ఒకలాంటి భరోసా వచ్చింది, ఒకలాంటి ధైర్యం వచ్చింది.
అంటే ఇప్పుడు ఇకపై ఆ అమ్మాయి లాంటి వాళ్ళు కూడా ముందుకు వస్తారంటారు.
ఆల్రెడీ కాంటాక్ట్లో ఉన్నారు. This is just the beginning of a very big dirty picture.
Right.
మనం ఒక టైల్ని చూసుకున్న చూస్తున్నాము. ఇది బెట్టింగ్ యాప్స్తోని స్టార్ట్ అయినా ఇది బెట్టింగ్ యాప్స్తో స్టార్ట్ అయినా ఇది ఎంత పెద్దగా ఇది ఎంత పెద్దగా వెళ్తుంది అన్నది నా నాకు కూడా బై గాడ్స్ గ్రేస్ నాకు కూడా కొన్ని ఆధారాలు వచ్చాయి. నన్ను కొంతమంది వేరే విక్టిమ్స్ కూడా కాంటాక్ట్ చేశారు. వాళ్ళకి ఇంకా ధైర్యంగా బయటికి వచ్చి ఇతను చేసిన దుర్మార్గాలు చెప్పడానికి అమ్మాయిలు సార్, వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది, పెళ్లి కావాల్సిన పిల్లలు ఉంటారు, పెళ్లి కావాల్సిన ఏజ్లో ఉంటారు. ఇలా బయటికి వచ్చి మీడియాలో అంతా రచ్చరచ్చ అయిపోతే వాళ్ళకి పెళ్లి కాదు అని వాళ్ళ మదరు ఫాదరు సూసైడ్ చేసుకుంటా అని బెదిరించిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది ఇతని విక్టిమ్స్.
ఉంటారండి న్యాచురల్.
సో ఇతని గురించి నా వాయిస్ విని నా వెనకాలకు వచ్చి బాధితులు ఉన్నారు, కానీ బాధితులు వెనకాల నేనున్నాను, కానీ నా వెనకాల బాధితులు లేరు. పిక్చర్ ఇక చెప్పా కదా, ఇది just beginning of a very big dirty picture, just the beginning.
కానీ అంటే ఇకపై వస్తారు.
ఇతను ఎంత క్రిమినల్, ఇతను ఎంత ఆ, పెద్ద ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాడు. తనే చెప్పాడు కదా, నా దగ్గర పది హార్డ్ డిస్క్లు, పది హార్డ్ డిస్క్లలో అమ్మాయిల ఫోటోలు పెట్టుకునే పర్వర్టెడ్ గై నువ్వు. నువ్వేదో పెద్ద సమాజ సేవకుడిలాగా truth will triumph, truth will triumph కూడా కాదు, ఇట్లా పెట్టి my lawyer Tadikonda Chiranjeevi will address అంటే ఏం అడ్రస్ చేస్తాడు ఆయన? ఆయనను కూర్చోబెట్టి ఆయన ఆయన తద్దనా బద్దనా అంటున్నాడు, అక్కడ ఛత్రపతి డైలాగులు చెప్తున్నాడు.
చెప్పండి, అంటే ఈ ఇష్యూ ఇక్కడతో కాదు, ఇంక ముందుంది ముసలి పండుగ అంటారు.
అసలు యాక్చువల్గా మనం చిన్నప్పుడు చదివాం, పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టు. ఈ హర్షసాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, రాధాకృష్ణ కతియార్ ఏ వ్యాపారం చేసేవారు, ఆయన వడ్డీ వ్యాపారా కాదా, ఎంతమంది పేదవాళ్ళ రక్తం తాగాడు, ఇతను గ- గీతం కాలేజ్లో ఇతను చేసిన ఆ, చేష్టలేంటి అసలు. ఆ, నేను ప్రతి ఒక్క పేరెంట్కి, ఈ హర్షసాయి అనే వాడిని ఫాలో అయ్యే ప్రతి ఒక్క పేరెంట్కి, ప్రతి ఒక్క మనిషికి చేతులు జోడించి చెప్తున్నా, మీ పిల్లలు గనక ఇట్లాంటి వాడిని గనక ఫాలో అయితే వాళ్ళు కూడా అలానే తయారవుతారు. చదువు సంధ్యలు వదిలేసి ఈ ఫేక్ వీడియోలు చేసుకుంటూ ఈ ఫేక్ ఫాలోవర్స్ గురించి ఒక ఫేక్ వరల్డ్లో బతుకుతారు. మేము హర్షసాయిలాగా అయిపోవచ్చు, మేము హర్షసాయిలాగా మిలీనియర్స్ అయిపోవచ్చు, ఈ సేవ చేస్తున్న డ్రామా చేస్తే అని అలా తయారవుతారు. దయచేసి మీరు ఎంక్వైరీ చేయండి, గీతం కాలేజ్లో ఈ హర్షసాయి ఏంటి, అతని ఊర్లో కాసింకోటనో ఎక్కడో, ఆ, ఆ, కాసింకోటలోనో ఎక్కడో అతను చేసిన చేష్టలు ఏంటి, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ నాన్న బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇతను చేసిన చిల్లర పనులు ఏంటి, ఇతని చిల్లర వీడియోలు ఏంటి, ఇవన్నీ ఇవన్నీ మీరు ఎంక్వైరీ చేసి అప్పుడు మీ పిల్లల్ని అలో చేయండి.
కసింకోట.
లేకపోతే మీ పిల్లలు కూడా హర్షసాయిలాగా తయారవుతారు.
కరెక్టే అండి, మీరు చెప్పింది మంచి మెసేజ్. కానీ ఎవరు అభిమానిస్తే ఆ హీరో గురించి మీకెందుకు?
ఇప్పుడు ఆ, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, చిరంజీవి గారు ఉన్నారు, జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు, ప్రభాస్ ఉన్నారు. చాలా చిన్న కింద ఆ, స్థాయి నుంచి వాళ్ళు స్టార్ట్ చేసి ఒక యాక్టింగ్ అన్న ఫౌండేషన్ నుండి ఒక కోర్స్ తీసుకొని ఒక ఆ, ఒక హార్స్ రైడింగ్, ఆ ఫైట్ సీన్స్, ఇవన్నీ డ్యాన్స్ ఇవన్నీ నేర్చుకొని వచ్చారు. అంతేగాని ఆ, సచిన్ టెండూల్కర్ అవ్వచ్చు, విరాట్, మీరు అంటున్న Virat Kohli, Virat Kohli is not no not known for betting apps.
టెండూల్కర్ అవ్వచ్చు, సచిన్ టెండూల్కర్, అవును,
Virat Kohli is known for getting a cup, World Cup for India.
cricket, Dhoni.
Dhoni వాళ్ళు ఎన్ని ఎన్నేళ్ళు కఠోర శ్రమ చేస్తే వాళ్ళు ఆ స్థాయికి వచ్చారు. ఇతను ఏంటండి మూడేళ్ళు రెండేళ్ళు సేవ చేస్తున్నట్టు డ్రామా చేసి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి కోట్లు కోట్లు తీసుకొని వాళ్ళతో పాటే వాళ్ళతో పాటే ఇతను ఆ, అనుకుంటాడు. అసలు ఇతని యాటిట్యూడ్ ఒక్కసారి చూడండి. ఇతని యాటిట్యూడ్ మీకు ఆ, మీకు ఒక ఆడియో వినిపిస్తాను.
అనేది ఒకటి ఉంటుంది. ఈ మాటలన్నీ ఎవరైనా విన్నా ఉం? చాలా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పా, నేను బెట్టింగ్ యాప్ లో కోటి రూపాయలు అది బరాబర్, అది నా వాల్యూ, అది నా వాల్యూ.
సరే, తవ్వుకుంటూ పోతే చాలా విషయాలు బయటకు వస్తాయి.
నేను హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటా, రెండు కోట్లు కూడా.
ఈ కేసులో అమ్మాయి హర్ష ఫాదర్ కూడా ఎందుకు ఇన్వాల్వ్ చేశారనుకోవచ్చు?
అంటే మీరు అడిగిన ప్రశ్నకి మీ దగ్గర సమాధానం ఉంది. అప్పుడు అయిన అమ్మాయి ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే, నాకు ఇది just subject to correction and ఇది నా ఒపీనియన్. ఇన్ని రోజులు ఆ అమ్మాయిని మోసం చేస్తూ ఉండొచ్చు కదా, సరే అమ్మా పెళ్లి చేస్తా పెళ్లి చేస్తా పెళ్లి చేస్తా అని అని భరోసా ఇచ్చి ఉండొచ్చు కదా. అంటే పెళ్ళికి ముహూర్తాలు లేవు, జాతకాలు సెట్ కాలే, ఇంకా మనం అలాంటి ప్రపంచంలోనే బతుకుతున్నాం కదా. సో దాని గురించి వెయిట్ చేస్తుండొచ్చు. ఇంకా ఎప్పటికీ ఈసారి గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోయేసరికి ఇప్పుడు బయటకు వచ్చి ఉంటుంది.
అచ్చా సార్, ఫైనల్గా చెప్పండి, హర్షపై పడిన పడిన కేసు అతను తప్పు చేయలేదు అని ప్రూవ్ చేయగలంటే అవుతాడంటారా అవడంటారా? ఒకటి. రెండోది, కావాలనుకుంటే ఆయన ఏం చేయాలి?
అతను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ తప్పు చేయనివాడు ఒకవేళ తప్పు చేయనివాడు పోలీసుల నుంచి తప్పించుకొని తిరగడు. డైరెక్ట్గా బెయిల్ అప్లై చేద్దాము అని అని తిరగడు. తప్పు చేయని వాడు శిక్ష పడితే పడింది, ఇవాళ కాకపోతే రేపు నిజం బయటకు వస్తుంది అని వెళ్ళి పోలీస్ స్టేషన్లో వచ్చి కూర్చోవచ్చుగా. మొత్తం తండ్రి కొడుకులు ఇద్దరు ముఠా ముఠాలాగా పారిపోయి ఏది కమిషనర్ ఆఫీస్లో ఇలా నడుచుకుంటూ వెళ్ళే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టే హర్షసాయి ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఎట్లా కూర్చున్నాడు?